Bigg Boss contestant Nikhil, Gorintaku serial heroine Kavya ఇద్దరు పీకల్లోతు ప్రేమలో ఉన్నారని, వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. ఇద్దరు కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేశారు. వీళ్ళిద్దరు విడిపోవడానికి గల కారణాలు తెలియవు. కానీ రీసెంట్ గా బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ చేసిన వ్యాఖ్యలకు కావ్య మాత్రం బాగానే హర్ట్ అయ్యి ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. ముసుగు చూసి మోసపోకండి, ఏదో ఒక రోజు ఆ ముసుగు తొలగిపోతుంది, అతడి నిజ స్వరూపం బయటపడుతుంది అంటూ ఇండైరెక్ట్ గా కావ్య అతనిపై కౌంటర్లేసింది. తప్పు తను చేసి బాధితులే తప్పు చేసినట్టుగా చిత్రీకరిస్తారు కొంతమంది అంటూ ఇండైరెక్ట్ గా నిఖిల్ చేసేదంతా యాక్టింగే అన్నట్టుగా పోస్ట్ పెట్టింది కావ్య. నిఖిల్ అభిమానులు మాత్రం కావ్యపై మండిపడుతున్నారు. నిఖిల్ కి సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేయకండి అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే కావ్య ఇన్స్టాగ్రామ్ లో నిఖిల్ తో కలిసి చేసిన రీల్స్, వీడియోస్ ని డిలీట్ చేసేసింది. కావ్య తన ఇన్స్టాగ్రామ్ ఖాతా నుండి నిఖిల్ తో కలిసి చేసిన వీడియోస్, రీల్స్ ఏవి మొన్నటి వరకు డిలీట్ చేయలేదు. కానీ రీసెంట్ గా నిఖిల్ పై పెట్టిన పోస్టుల తర్వాతే డిలీట్ చేసింది కావ్య. కావ్య తన లేటెస్ట్ ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి నవ్వుతూ ఉంటే లైఫ్ బాగుంటుంది అంటూ క్యాప్షన్ పెట్టింది. అభిమానులు మాత్రం మీరిద్దరు మళ్ళీ కలవాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి రాగానే నిఖిల్, కావ్య ఇద్దరు కలుస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.